నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఎమ్మెల్యే విజయ్ చంద్ర ఆధ్వర్యంలో గవర్నమెంట్ స్కూల్లో చదివిన పదో తరగతిలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు పారితోషికం అందించి ఎమ్మెల్యే విజయ్ చంద్ర సన్మానించారు. అనంతరం సభను ఉద్దేశించి విజయ్ చంద్ర మాట్లాడుతూ రాష్ట్రంలో మూడోసారి హ్యాట్రిక్ సాధించి పార్వతీపురం మన్యం జిల్లా ప్రథమ స్థానం రావడంలో ఎంతో కృషి చేసిన ఉపాధ్యాయులకు, డీఈఓ, ఎంఈఓలకు, విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఎమ్మెల్యే విజయ్ చంద్ర అభినందించారు.
అయ్యాను. దీనికి కారణమైన నా తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులందరికీ నా ధన్యవాదాలు. దాని దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా మాకు మంచి విద్యను అందించి, దీని డైలీ వీక్లీ టెస్టులు పెట్టి hundred hundred days action plan implement చేసి మంచి. ముందుగా మాకు ఈ విద్యను అందించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ధన్యవాదాలు.
అనంతరం పార్వతీపురం నియోజకవర్గ పరిధిలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదివిన పదహారు మంది విద్యార్థులకు పదో తరగతి ఫలితాల్లో ఐదు వందల ఎనభై పైన మార్కులు సాధించడంతో విద్యార్థులు మరియు తల్లిదండ్రులకు ఎమ్మెల్యే విజయ్ చంద్ర సన్మానించి పారితోషికం అందజేశారు. ఈ కార్యక్రమంలో డీఈఓ రమాజ్యోతి, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు, కంగ్రాచులేషన్ చేస్తున్నాను. అయితే ఈరోజు నేను మీకంటే ఎక్కువ ఆనందపడుతున్నాను, మీకంటే ఎక్కువ ఆనందపడుతున్నాను. ఎందుకంటే ఈరోజు మిమ్మల్ని చూసిన తర్వాత నేను కూడా స్కూల్లో చదువుకున్నప్పుడు మాకు కూడా అప్రిషియేట్ చేస్తున్నప్పుడు ఎంత ఆనందం అనేదో, అంతేకాకుండా పిల్లలతో పాటు వచ్చిన తల్లిదండ్రుల్లో ఈరోజు మొక్కల్లో చాలా ఆనందం చూశానండి. కొందరు తల్లిదండ్రులు ఎమోషన్ అయిపోయారు. మీరందరూ కూడా నా రత్నాలు కన్నారు తల్లి, నిజంగా చెప్తున్నాను. నేను ఒకసారి చదివాను, నా రత్నం అన్వేషిస్తే కుశ హితత్ అంటారు. దాని అర్థం ఏంటంటే రత్నాలు ఎక్కడ దొరకవు, రత్నాల్ని వెతకితేనే దొరుకుతాయి. ఆ వెతుకులాటలో ఈ రోజు ఎవరైతే సన్మాన గ్రహీతలైన హెచ్ఎంలు కానీ, టీచర్స్ కానీ, డిఈఓలు కానీ, ఎంఈఓలు కానీ, వీరందరూ కూడా నా సరైన సమయంలో మన మన్యం నుంచి వచ్చిన మాణిక్యాలు అనొచ్చు, రత్నాలు అనొచ్చు, వీళ్ళందరినీ ఎంచి మీరు ఇచ్చిన ప్రోత్సాహంతో ఈరోజు పార్వతీపురం మన్యం ఒకటోసారి కాదు, రెండోసారి కాదు, హ్యాట్రిక్ మూడోసారి గుండె వదలగొట్టి చెప్పుకుంటున్నాం. గర్వంగా అభివృద్ధికి దూరమైనా చదువుల్లో ముందున్నాం అనే విషయాన్ని రాష్ట్రం మొత్తం కూడా తెలియపరిచినందుకు మీకు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు. మీ శ్రమ ఊరికనే పోలేదు. గవర్నమెంట్ స్కూల్స్ ని ప్రైవేట్ స్కూల్స్ పోటీగా చేస్తామని ఎప్పుడైతే మంత్రి లోకేష్ గారు చెప్పినారో, విద్యాశాఖ మంత్రి గారు, దానికి తగ్గట్టుగా ప్రభుత్వం తీసుకుంటున్న ప్రతి ప్రణాళికని, ప్రభుత్వం తీసుకుంటున్న ప్రతి ఒక్క ఆచరించడంలో ముందు నడిపించిన ఎంఈఓలకి, అలాగే హెచ్ఎంలకి, డిఈఓలకి, విద్యాశాఖ, జిల్లా విద్యాశాఖ కూడా ప్రత్యేకంగా.